Welcome to RK Kanna creations. Friends, ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో సేద్య పెద్దల వ్యాపారాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఏం రేటు చెప్తున్నారు, ఎంత కమ్ముడు అవుతున్నాయి అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. రైతులు మార్కెట్కు ఎక్కువగా వచ్చే సీజన్ కాబట్టి మార్కెట్ అయితే సందడిగా ఉంది. మరి రేట్లు అయితే ఏ విధంగా చెప్తున్నారు అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైతులు చూస్తున్నట్టయితే మనకి ఇక్కడ వీడియోలో చెప్పే రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏం చెప్తున్నారు రేటు?
1.90 చెప్తున్నా.
1.90, 1,90,000 రూపీస్. మరి 1,90,000గా చెప్తున్నారు. ఎక్కడ మనది?
పుల్గడ్ జిల్లానా? పుల్ మండలం,
భీమనగర్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. మరి ఎన్ని పనులు ఉన్నాయి? రెండు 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 పనులు ఉన్నాయి.
రెండు రెండు వన్ ఉన్నాయి.
సైజు
రెండు వన్ 60 సైజు ఉంది.
60 సైజు. మరి ఒకసారి నెంబర్ చెప్పింది.
970 420 5100.
970 420 5100. Okay okay. ఏం చెప్తున్నావు తమ్మి ఇవి?
1.20 చెప్తున్నా.
1.20. ఇవి మనవేనా? ఎన్ని జతలు తెచ్చినావు ఈరోజు?
4 జతలు తెచ్చి
4 జతలు చేసినావు ప్రస్తుతానికి. ఇవి ఎన్ని పనులు ఉన్నాయి?
ఇవి రెండు వాళ్ళు ఉన్నాయి.
2 పనులు ఉన్నాయంటే కదా. ఏం చెప్తున్నారు రేటు? 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. మరి ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఇదే నెంబర్ ఉంటుంది. ఇంకా జంగ 2 జతలు అవి ఇవి సేద్యానికి సంబంధించినవి. ఇక్కడ ఒక జత ఉంది. ఇదేం చెప్తున్నా?
1.10 చెప్తా.
1.10. అవి మనగా ఇవి
ఆయన అడుగు చెప్తాడు.
ఇవి అన్నీ ఇవేం చెప్తున్నా?
1.40.
1.45, 1,45,000గా చెప్తున్నారు. నేరుగా రైతునైతే సంప్రదించండి. ఏం చెప్తున్నావి? 1.30, 1,30,000గా చెప్తున్నారు. ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
600.
6 వన్లు ఉన్నాయి. నెంబర్ చెప్పు సరే.
897 858 69
897 858 69 07. పాతపల్లి, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. 2 4 4 వన్లు ఉన్నాయి. 2 4 4 పళ్ళు ఉన్నాయంట. మరి ఇవి వచ్చేసి చెనిమిల్ల గౌడు, విజయ్ గౌడ్కి సంబంధించినటువంటి మంచి సైజు,
9 59 ఉండేది.
59 సైజు, 2 4 4 పళ్ళు ఉన్నాయి. రేట్ 2 వల్ల మళ్ళీ 4 వల్ల అని చెప్తారే.
ఏ రెండు 4 అని చెప్పిన ఏరియా అది చూడరాదురా పండ్లు.
చూపి అన్న ఒకసారి పండ్లు చూపి. మీ వాళ్ళు 4 వల్ల అని చెప్పి ఒకసారి పండ్లు చూపిస్తే డౌట్ క్లియర్ అవుతుంది. మరి ఓకే ఓకే, 2 వల్లే. ఇది వచ్చేసి 4 వల్లు, అది 2 వల్లు. రేటు చెప్పండి ఒకసారి అన్నా.
2.50 చెప్పిన. 2.50.
2.50, 2,50,000గా చెప్తున్నారు. 2,50,000గా చెప్తున్నారు. మరి రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేట్ మాట్లాడుకుని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మొత్తానికి రైతు మనకు నడిపించి కూడా చూపించడం జరుగుతుంది. ఇక్కడ మనకి మరి సైజులు ఏ విధంగా ఉన్నాయో కూడా చూసుకోవచ్చు. 99 63 54 8553.
63 54 855.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. ఇవి వచ్చేసి 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
6 6 గంటలు ఉండే షేర్ వేసిండ్రు.
2 6 వాళ్ళు ఉన్నాయి. షేర్ చేశారు. ఓకే.
1,75,000.
ఇది వచ్చేసి 1,70,000 ఫ్రెండ్స్, 1,75,000గా చెప్తున్నారు. ఇంచుమించు 5,000 అటు ఇటు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి
అవి 2.10 చెప్పిన.
ఇది 2.10, 2,10,000గా చెప్తున్నారు, 2,10,000గా చెప్తున్నారు. ఓకే, ఇది వచ్చేసి 1,10,000గా చెప్తున్నారు, 1,10,000గా.
1,10,000 చెప్పి.
మరి ఇక్కడ బిగ్ సైజులో ఉన్నటువంటి గిత్తలు అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. రెండు మైల్ కోడిలు. మరి
ఏ రేటు మళ్ళీ?
వ్యాపారం అయితే నడుస్తున్నది. అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. విజయ్ గౌడ్ గారు అయితే అడుగుతున్నారు. ఎంత చెప్తుంది నువ్వు?
93కి అయినది.
అది ఒకటే.
ఇంకా షో కాటన్ అని కొంచెం అనుమానం చేస్తున్నాను.
జత వచ్చేసి 1,93,000కు వ్యాపారం అయితే నడుస్తుంది. 3,000 అటు ఇటు అనుకుంటే వ్యాపారం అయితే తెగిపోయే అవకాశం అయితే ఉంది. ఏం చెప్తున్నాను అవి?
1.35 చెప్పిన.
1.35, 1,35,000 చెప్తున్నారు, 1,35,000. తూర్పు జాతి ఎద్దులు. ఏం చెప్తున్నాను అవి?
1.5 చెప్పినా.
1.5, 1,05,000, 1,05,000గా చెప్తున్నారు. నెంబర్ చెప్పు ఒకసారి.
7816038843 43.
7816038843. Okay, ఎక్కడ మనది?
మాది కొత్తపల్లి, కొత్తపల్లి మండలే.
కొత్తపల్లి. Okay okay. ఏం చెప్తున్నాను అవి?
1,40,000 చెప్తున్నాను. 40.
1,40,000, 1,40,000గా చెప్తున్నారు. ఇది ఎన్ని వన్లు ఉంది, అది ఎన్ని వన్లు ఉంది?
ఇది 4 వందల ఉంది, అది 2 వందలు.
అది 2 వన్లు, ఇది 4 వన్లు. మరి దూడ కలరింగ్ చూసి మనం గుర్తుపట్టుకోవచ్చు. మరి ఎక్కడ మనది అడ్రస్ చెప్పు సార్.
రాంపురం, కొల్లాపూర్ మండలం.
రాంపురం. Okay okay. Number చెప్పు ఒకసారి.
9704 9695 96.
9704 9695 96. Single అడిగినా ఇస్తారా? ఇక జత అయితేనే ఇస్తారు.
ఇయ్యాలి దత్తా ఇస్తా.
Okay okay. యాడికి రావచ్చు అన్న ఫైనల్గా?
35, 35 అట్లా ఇచ్చేస్తా.
1,35,000 వస్తే ఇచ్చే అవకాశం అయితే ఉంది.
చూద్దాం.
ఏం చెప్తున్నాను అవి? 1.20, 1,20,000గా చెప్తున్నారు. ఎక్కడ మనది?
కుదరగిద్ది.
కోతుల కిందే. ఎన్ని వన్లు ఉన్నాయి?
ఇది 4, ఇది 2.
అది 4 వన్లు ఉంది, ఇది 2 వన్లు ఉంది. నెంబర్ చెప్పు సార్. నెంబర్ చెప్పు.
824779
824779
0860 60.
0860. Okay okay.
ఆర్కేకన్నా కదా
ఆర్కే కన్నా గుర్తుపట్టినావా?
యూట్యూబ్లో చూస్తున్నా.
చూస్తుంటావా? ఓకే ఓకేనా. మరి తగ్గుతారుగా రేటు, ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు.
అంటే వస్తే తగ్గుతాం, ఇప్పుడు మనం చెప్తాము, వస్తే తగ్గుతాం.
అదే అదే. Okay right. Okay okay. మన ఆవు అయితే వ్యాపారం అయితే నడుస్తుంది.
5,000 నేను చెప్పేది ఒకటి.
ఎంత అంటారు? 25,000, 25,000 అంటారు. 25,000, 25,000 చెప్తున్నాడు, 23,000 అడుగుతున్నారు, 2,000 తేడా ఉంది.
ఇది వచ్చేసి 1,60,000 అంట, 1,60,000గా చెప్తున్నారు. ఎక్కడన్నా మనది?
అమ్రాబాద్.
అమ్రాబాద్, నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్.
అమరావతి.
ఏం పందాలు ఆడింది అది?
పంచాలాడు.
లోకల్ పందాలు ఆడింది కదా?
లోకల్ పంచాల.
ఏం పేరన్నా మీ పేరు?
నా పేరు పాప.
ఎటు సైడ్ పోతుంది ఇది?
ఇదా దాపల.
దాబలా అవుతుంది.
దాపల.
Okay okay sir, number చెప్పు నీది.
630 536 22 76.
630 536 22 76. ఎడికి రావచ్చు ఫైనల్గా
సరే, బేరం ఆడితే
అందాదా? నువ్వు వీడికి అయితే ఇవ్వాలనుకుంటావు 1.50, 1,50,000కి అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు.
150 మీద ఉంటుంది.
10,000 డిస్కౌంట్ అయితే చెప్తున్నారు.
చూసి మావాడు నెల్లూరు నుంచి తీసుకొచ్చాడు నన్ను. మంచి ఎద్దు ఆడన్నా ఉంటే చెప్పు మాకు ఆవుల మీద.
నెల్లూరు నుండి తీసుకొచ్చాడా మార్కెట్కి?
నెల్లూరు నుంచి
అవునా, ఓకే ఓకే.
రోజు చూస్తుంటాడు నీ.
ఓ ఓ ఏం పేరన్నా?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. ఎంతమంది వచ్చారు?
మేము నలుగురు వచ్చాము.
నలుగురు వచ్చారు. మరి మొత్తానికి నెల్లూరు నుంచి వచ్చారంట నాలుగు. ఒకసారి పేరు చెప్పు నీది. నీ పేరు చిన్న
చిన్నబ్బాయి. చిన్నబ్బాయి. రవి.
రవి.
మీ మనిషి ఇక్కడ.
ఇక్కడనేనా? ఓకే ఓకే. ఆవును కూడా రెండు పట్టుకున్నావు ఇలా.
ఇప్పుడు
ఎన్ని వాన్లు ఉంది? కడలేసిందే?
అయ్యా 6 బళ్ళు.
6 వన్ల కోడే.
6 బళ్ళు ఉంది.
ఏం చెప్తున్నావు?
60 చెప్పినాను.
60 చెప్పినావు. ఇది
35 చెప్పినాను.
35 చెప్తున్నావు. సింగిల్ సింగిల్ పట్టుకొచ్చిండు. ఇక్కడ సన్నద్దుల వ్యాపారం అయితే నడుస్తుంది. నమస్తే నమస్తే. 62 అంటున్నారు, వీళ్ళు 51 అంటున్నారు. మొత్తానికి 11,000 డిఫరెంట్ ఉంది. ఏం చెప్తున్నావు ఇవి జత?
1.90 చెప్పిన.
1.90, 1,90,000. ఇవి
అది 1.55.
1.55, 1,55,000గా చెప్తున్నారు. మరి మొత్తానికి ఎన్ని జతలు తెచ్చినావు ఈరోజు?
10.
5 జతలు అయితే తెచ్చారంట. మరి ఇవి ఏం చెప్తున్నావు?
1.35 చెప్పిన.
1.35. ఇది సింగిల్ ఉంది తూర్పుది. ఎంత?
నేను 65.
65. ఈ జత
అది 60.
ఇది 60 చెప్తున్నావు. ఇది సపరేటా?
అది సపరేట్.
సింగిల్ సింగిల్ ఎక్కువ ఉన్నట్టున్నాయి.
సింగిల్ సింగిల్.
ఇదేం చెప్తున్నావు, అదేం చెప్తున్నావు?
ఇది 65, అది 50, 55.
55. అది పొడిచేటట్టుంది కొంచెం. అడ్రస్ చెప్పు ఒకసారి.
నాయనపల్లి.
రాయనపల్లి, పానగల్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. నెంబర్ చెప్పు ఒకసారి.
9121239178.
9121239178. మరి ఆల్మోస్ట్ ఇక్కడ ఎన్నెన్నో ప్రతి వారం ఆ విధంగానే ఉంటాయి వీరి దగ్గర. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొమ్ములు గీరుతారు ఇక్కడ మామూలుగా. రెండు పట్టిండు ఒకటేసారి. 92,000 ఫ్రెండ్స్. సరే 92,000 అయితే అడుగుతున్నారంటే వాళ్ళు వచ్చేసి 1,00,000 పైన చెప్తున్నారంట.
1,00,000 పైన అయితే అడుగుతున్నా.
అన్న ఫేమస్ వేరలు బాగా చెప్తుంటాడు. ఐజా మార్కెట్ కానీ పెబ్బేరు మార్కెట్ బాగా వస్తుంటాడు.
వచ్చేది కోదడుకుని పోయిస్తాను, కోదడుకున్నా
కోదాడకు వేస్తా ప్రతి వారం పోతా.
ఒక వారం తప్పించి ఒక వారం పోతా
ఓ జత పట్టుకొచ్చిండు కోదాడ పోయి సొంతానికి పట్టుకొచ్చుకున్నాడు. ఇక్కడ వ్యాపారాలు తెంపనీకి పోతాడు.
వ్యాపారం. మొన్న కూడా బండకు తెస్తుంది 70,000 ఒకటి బండ సైజ్.
తెస్తే అవులే అవులే.
చంద్ర
సురేందర్. అడ్రస్
గట్టు మండలం, లింగపురం సొంత ఊరు.
లింగపురం గ్రామం. ఓకే ఓకేలే.
మాతో ఎద్దులే లేవు.
95 అంటున్నారు.
నీకు పో ఇంటికి పో, అక్కడ తెగనీయరు.
ఈ మంచి
కానీ మీరు అక్కడ వాళ్ళని కొననీయరు, మీరు తెగనీయరు. బేరం ఎవరికి?
అవతల మళ్ళీ రెండు కలిపావని
అవతల ఏ లేదు లేదు, ఆ ఎద్దు లేరు, ఆ ఎద్దు లేరు, ఎద్దు లేరు. లక్ష అవతల ఉంటేనేమో అడుగని చెప్తున్నా. లక్ష లోపల లేదు బిడ్డ, నీకు నచ్చకపోతే వద్దు.
సరే సరే వద్దులే, మా వద్దులే.
విడిచిపెట్టండి మన
ఆయన లచ్చ పని నేను 2000 తీసి చెప్తున్నా.
ఏదో మనం న్యాయంగా అడిగినాము.
ఊకే నేను కూడా చెప్పాను, ఊకే అడగని నేను చెప్పలే. నేను కూడా ఊకే అడిగిన నేను కూడా పొద్దున్నే నేను కూడా అమెరికా చెప్తుండే.
నీకు నచ్చితే మనం న్యాయంగా అడిగి నీకు నచ్చితే నచ్చారు తోలు ఊకన్న వీడు ఆడికి నడితే
ఊకే మనం కూడా అడగని మాట రేటు
నీ లేవు ముంచులు పట్టు.
కానీ బేరం దగ్గరకు వచ్చింది.
ఊకే పోతే మన ఎందుకు 5,000 అడిగలేదు నేను, 5,000 నేను కూడా
ఊక రెండు మాటలు అనుకుంటే తెలుస్తుంది.
హాయిగా ఆ మంచి కుర్రవాళ్ళైనా మనము పాపా ఎద్దులు పట్టు.
చెప్పిన. అయినా లచ్చ పని నేను కూడా చెప్పిన 2000 తక్కువ పట్టుకోమని చెప్తున్నా. అడుగు నేను, అడుగు, నువ్వు అడుగు.
ఇడి ఎద్దులిడి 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 నీ విడి ఇడి నీ విడి ఇడి అయిపోయింది ఇక ఎద్దులు పట్టు.
నేను కట్టే చెప్తాను, నేనే కట్టే చెప్తున్నా. ఇడుస్తా ఇడుస్తా అంటే నేను వద్దు, ఒక్క నిమిషం. ఏ వద్దు అట్లా, నీ మళ్ళీ నువ్వు అట్లా కాదు, నువ్వు రేటు అయినా లేదు, వద్దు, కట్టే వద్దు, వద్దు అట్లా వద్దు, మళ్ళీ వద్దు వద్దు వద్దు.
నువ్వు లంగ చేస్తావు పట్టురా పట్టు. ఎద్దులిడి నువ్వు ఎద్దులిడి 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 ఎద్దులు ఇడి నువ్వు
నేను ఎందుకు చెప్పాను 2000 తక్కువ నడుకోమని చెప్తున్నా. మళ్ళీ వద్దు,
ఎద్దులు ఇడి.
ఇడువని రేటు తగ్గింది, ఏదో ఊరించి పడుకోమని చెప్తున్నా.
దా ఏ రమణ, ఓ రమణ,
నేను కూడా అమెరికా చెప్పిన, నీకు కూడా ఏం చెప్పిన.
ఎద్దులి ఎద్దులు తిని ఎద్దులు ఇడి ఇడి ఎద్దులు ఇడి ఎద్దులు ఇడి ఇడి ఎద్దులు ఇడి ఎద్దులు ఇడి
ఇప్పుడు ఎంతలో ఉందన్న బేరము?
ఇడుస్తూ ఆగి ఇడుస్తానని మా ఆయన లచ్చ పని నేను చెప్పిన 2000 తక్కువ పడుకోమని చెప్పిన. ఇంకా
ఇడి ఎద్దులు ఇడి ఎద్దులు ఇడి ఏది ఎద్దులు
3000 తేడా ఉంది.
అదే కదా.
ఇడి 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 బావా ఇడి బావా ఇడి ఇడి ఇడి.
కావునైనా కావునైనా 8కి అయితే పడుకోమని చెప్పిన. వద్దు వద్దు వద్దు, బలంతో వద్దు, ఏ పెడతారు వద్దు, బలంతో వద్దు, వద్దు అంటే వద్దు.
అంత దగ్గర వేస్తే ఎవడన్నా వచ్చి నిడిచిపోవాలన్నా
నేను ఎవడన్నా ఒక నేను చెప్పిన సంతోషం బలంతో ఏం లేదు.
పక్క
నేను 8కి అయితే ఇస్తాను, తక్కువ విద్య ఇస్తే కొంచెం ఆగండి.
ఇడి ఎద్దులు ఇడి ఎద్దులు ఇడి ఎద్దులు ఇడి నువ్వు ఫస్ట్ ఎద్దులు ఇడి పా ఎద్దులు ఇడి బావా ఎద్దులు ఇడి ఇడి నువ్వు ఎద్దులు ఇడి
నేను చెప్తే నేడుతాడు. ఒక్క నిమిషం ఆగి నేను చెప్తున్నా. నేను చెప్తున్నా ఒకటే నా మళ్ళీ ఏం చెప్పిన
అచ్చని
ఎవరికి ఇప్పుడు?
8కి
నీవు ఎద్దులు
ఏ
అయితే పడుకోని చెప్పిన
ఇడి మనకే
ఇవెవరికి?
వాళ్ళు 5
మనోళ్ళకే
ఆయనగా
5 అంటే 3000లో ఉంది అంతే కదా.
అంతే.
అంతే మళ్ళీ నేను
ఏమో ఎద్దులు ఈడంటే కదా నువ్వు మా
సరే నువ్వు
వద్దు అట్లా వద్దు వద్దు
అనమాట బాయిగా
6000 పోంగా,
వద్దు అట్లా కాదు.
ఇడి నీ విడి
నేనేం చెప్తున్నా నీకు?
6000 ఇంకా
ఆయన లచ్చ పని నేను చెప్పిన, నేను 2000 తక్కువ పడుకోని చెప్పిన.
నీ విడి ఇడి నీ విడి చనిపోకు.
వద్దు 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 ఎద్దులకి వచ్చేవారా
ఎద్దులు ఇడి నువ్వు
పోని పాంగా నువ్వు
నేను
ఎద్దులు ఇడి నువ్వు ఎద్దులు ఇడి
నువ్వు
చెప్పేది ఏమన్నా ఉంది?
మా ఎద్దులు ఇడి.
వద్దు వద్దు వద్దు.
ఇంతమంది ఏం కాదు మా
8కి అయితే నేను ఇస్తా పట్టుకో. పాప ఆయన బాధ ఏం లేదు. నేను చెప్పిన నీకు ఎంతకు వద్దు వద్దు వద్దు.
పెట్టుకో. ఇడే నీకు నాకు ఎంత తేడా లేదు, 2000 తేడా ఉంది.
6000 లేదు. వద్దు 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 అంటే సరే వద్దు.
2000 ఉంది. 2000. ఏ లంగ బేరం చేస్తా నువ్వు.
నేను చెప్తాను, నేను కూడా చెప్తాను వద్దు అంటే నీకే చెప్తాను.
మేమంతా ఇడే నువ్వు ఎద్దులు ఇడి నా మాట నువ్వు.
నేను కూడా నేను ఎక్కడ దాకా చెప్పలే, నేను చెప్పలే.
ఇంతమంది ఉన్నాము నువ్వు ఈ మంది ఉన్నా ఏ మంచి అని మాట ఇప్పుడు వచ్చాయి.
పెట్టుకో. ఏ ఎక్కువ నేను పెట్టుకో.
ఏ మంచి ఎర్రగొడ్డ మంచి అని
రైతు పారిపోతున్నాడు. నా మాట ఇంతమని
సంతోషం
పెట్టుకో.
నీకు నచ్చితే ఇంతమంది ఉంటున్నాము.
సంతోషం. నీ బాధ వెనుక తరిగితే మనకు అభ్యంతరం లేదు.
ఏ పెట్టుకోవడానికి పెట్టుకో రైతు పెట్టుకో.
నువ్వు ఎద్దులు ఇడి బావా, ఇడి నువ్వు ఇడి
ఎంతకు?
ఏ పెట్టుకో.
నీ విడి
5 అన్నారు కదా, 96 కూడా అన్నాడు.
ఏ ఆరన్నా ఏ ఆరన్నా పెట్టుకో
6 అన్నాడు. 6 అన్నా నేను కూడా చెప్తున్నా.
ఇడి ఎద్దులుడి.
పెట్టుకో. ఆరన్నా వాళ్ళు ఏమన్నా
ఆయన నేనేమని చెప్తున్నా ఒకటే మాట. ఆయన ఎన్ని చెప్తా అదిలే చెప్తా.
నీకి ఆ మనిషికి 2000 తేడాది.
2000 తక్కువ అయితే పడుకోని చెప్పిన, నచ్చకపోతే వదిలే, బాధ ఏం లేదు.
2000 పెద్ద పరాకు పడద్దు నువ్వు. ఇడి
వద్దు, నేను కూడా బాధ ఏం పడతా.
నువ్వు అట్ట కాదు, పది కాదు రైతుకి.
నేను రైతు
ఇడి
చెప్పిన లక్ష పైన చెప్తున్నా కూడా వద్దు వద్దు, ఈ మొక్కలతో 8,000కు 100 తక్కువ.
500 విన పెట్టుకో.
96,500 అంటున్నారు. ఆయన కాదు ఖచ్చితం 2,000 తక్కువ లక్షకే అంటున్నాడు.
7,000కి నేను మాట్లాడతా కదా, కానీ 8,000కి ఇక్కడ ఒక్క రూపాయలు లేకుండా నీకు
96.5కు అన్నారు.
అన్నీ వాళ్ళ పొరపాటు. 8,000 8,000 నీకు మీద అయిపోయింది, మీకు ఎద్దులు అనుకో, నీకు ఏం ఎద్దులా మీద అయిపోయింది. ఇక్కడ అయిపోయింది. నీకు ఇయ్యను, నీకు లచ్చ కూడా ఇయ్యను, నీకు లచ్చ కూడా ఎద్దులు ఇయ్యను, మీకు లచ్చ కూడా ఇయ్యను, మీకు లచ్చ కూడా ఎద్దులు ఇయ్యను, లచ్చ కూడా ఎద్దులు, నేను లచ్చ కూడా ఎద్దులు ఇయ్యను.
పోటీ బేరం ఏర్పడింది.
నేను చెప్పానంటే మీకు ఇయ్యను, ఎద్దులు ఇయ్యను, నేను లచ్చ కూడా ఎద్దులు ఇయ్యను, లచ్చ కూడా ఎద్దులు మీకు ఎద్దులు ఇయ్యను. కదా పెద్ద ఇక్కడ మేము మీకు లచ్చ కూడా ఎద్దులు ఇయ్యను, మీకు ఇయ్యనంటే ఆ ముసలి రాకపోతే మీరు వెళ్ళిపోతారులే.
దూరం పోతారు కదా, దూరం
నీ ఇక్కడి బ్యాన్ ఇక్కడ చూస్తాం కానీ వైపోతారు. ఇక్కడ ఇయ్య, నేను చెప్తున్నా నీకు లచ్చ కూడా ఇయ్యను చెప్తున్నా. ఎద్దులు అమ్మినప్పుడు, ఎద్దులు అమ్మినప్పుడు పద్ధతి కాదు పో. కొత్త వాళ్ళు నీకు పోయినాక వాళ్ళు అడిగినట్టే, నీకు పోయినాక వాళ్ళు అడిగిన, నీకు రైతు కాదు, నీకు పోయినాక వాళ్ళు అడిగిన. నేను ఇయ్యను ఎద్దులు మీకు ఇయ్యను, అతను భయాన్ని ఇచ్చారు. నేను ఇక్కడికి పోయాను మీకు ఇయ్యనంటే
ఎట్టా ఏ లెక్కలు చెప్పవు.
మీకు ఇయ్యనంటే ఎద్దులు మీకు ఇయ్యని చెప్పిన అతను వాళ్ళు భయాన్ని ఇచ్చాడు, అయిపోయింది.
డబ్బులు అట్టే పట్టుకో. డబ్బులు
జరగని చెప్పు, ఎద్దులు మీకు ఇయ్యను, ఇయ్యను, ఇంకోసారి ఇయ్యను, ఇయ్యను. అతను ముద్రలేకపోతే మీరు ఇడిచిపెట్టిపోతారులే. ఎద్దులు మీకు ఇయ్యను, 90 మీ లక్ష ఇచ్చిన
బేరం గడబిడ కారం బడబిడ గడబిడ అవుతుంది. మొత్తానికి ఈ జతకింత పోటీ నడుస్తుంది.
మీకు చెప్పాను, ఇయ్యను, ఇయ్యను, ఇయ్యను,
తీసుకోదు. ఎదురు పోయినాయి.
ఎద్దులు ఇయ్యను మీకు, అయిపోయింది. ఏం పడండి,
వదిలే.
ఇడుసా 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 పడకపోరా. లేకపోతే పైన ఇక్కడ ఎంత, ఇక్కడ ఎంత, పైన ఇక్కడ ఎంత, నువ్వు ఏం చేస్తావు మరి?
నిన్ను అనుకుంటున్నా.
ఎదురమ్మని పైకి రా, పైకి రా.
తప్పది అనుకుంటున్నావు.
మొత్తానికి అయితే వ్యాపారం అయితే అయిపోయింది. ఒకరు నవ్వులు పెట్టిర్రు, ఒకరు మిగిలిరు. మొత్తం ఒకరు నవ్వులు పెట్టిండ్రు బేరం మొత్తం దగ్గరికి తిప్పుకొచ్చి పెట్టిండ్రు. 1500 తేడా అంటే పట్ట అన్నాడు ఒక మాట పెద్ద మనిషి. ఈ మంచి తోకలేపు చూస్తున్నాడు కొనడం లేక. మొత్తానికైతే బేరం అయితే అయిపోయింది. 98,000, 98,000 ఫ్రెండ్స్. మరి అనుకున్న కాడికి అమ్మేసిండు.
1,20,000.
1,20,000, 1,20,000. ఎక్కడ మనది? కొల్లాపూర్. సార్ నెంబర్ చెప్పినది 96 18 10 67 12.
కొల్లాపురం 18 10 67 12.
Okay okay. ఆయన ఒకదాని వాటికి వచ్చినావా?
నమస్తే. ఒకటే పట్టుకొస్తా.
ఏం చెప్తున్నది?
1,10,000 చెప్పు.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఎన్ని వన్లు ఉంది?
4 పళ్ళతో ఉంది. 2 వెళ్ళి ఇప్పుడు 4కు వచ్చింది ఈ మధ్యలోనే.
4 వల్ల తోట. 4 వచ్చింది, ఈ మధ్యలోనే వచ్చింది 4 పళ్ళకి. సైజు 60 సైజు.
సైజు 60 ఉంది.
ఒకసారి నెంబర్ చెప్పినది.
9000826223.
9000826223. Okay okay ఓకే ఓకేనా.
పందాలు కూడా ఆడింది.
మరి పందాల విషయానికి వస్తే ఎట్లా ఎట్లా ఉంది చెప్పు ఒకసారి ఏమన్నా.
పందెం మంచి లోడ్ ఎద్దు, స్పీడు తక్కువ ఉంటుంది కానీ లోడు మంచి లోడ్ ఎద్దు.
అవును, ఏడికి రావచ్చు ఫైనల్గా?
పేట 90 అట్లా వస్తే ఇచ్చి పెడతాం.
90, 90,000 ఫ్రెండ్స్. మరి 90,000కి అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందంట. మరి
కావాలనుకుంటే అడగమను, లేదంటే ఒక ఫోన్ చేయొద్దు.
టైం పాస్కి అయితే కాల్ చేయకండి. మరి పక్కా తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి.
ఇస్తాను. రైట్ సైడ్ పోతుంది.
రైట్ సైడ్ పోయేటటువంటి కోడే.
చెప్తే
1,10,000. ఎక్కడ మీది?
ఇక్కడ పానగాలు.
పాన్గల్. ఎన్ని వన్లు ఉన్నాయి?
నాలుగు అంటాడు.
నాలుగు వన్లు ఉన్నాయి. రైతేనా?
రైట్.
ఎన్ని వన్లు ఉన్నాయి?
రెండు రెండు వన్లు.
రెండు రెండు వన్లు ఉన్నాయి. మరి భారీ సైజు, మంచి సైజులో ఉన్నటువంటి రెండు పళ్ళ కోడలు. నమస్తే. లేట్ అయింది. ఏయ్, మంచి సైజులో ఉన్నాయి, మంచి హెవీ సైజులో ఉన్నాయి. రెండు వాళ్ళు. Okay, right. ఇంకా ఒకసారి చూద్దాం. ఇది రెండు వాళ్ళు. ఓకే ఓకే. ఎక్కడన్నా మనది?
ధర్మారం, అనంతపురం జిల్లా.
అనంతపురం జిల్లా.
అనంతపురం ఇది పుట్టపర్తి.
మీ ఊరు ఏది?
ధర్మవరం.
ధర్మవరం. ఓకే ఓకేనా. ఏం పేరు మీ పేరు?
మల్లికార్జున.
మల్లికార్జున్. ఈ పందాలకు పోయినట్టువే సేద్యాల మామూలుగా?
దానికే పట్టుకున్నాను.
సేద్యానికి తీసుకున్నారా? ఎంతకు తీసుకుంటారు?
1,70,000.
ఒక లక్ష 70,000, 1,70,000 ఫ్రెండ్స్.
70,000.
మరి 1,70,000కైతే కొనుగోలు చేశారట. మరి ఈ జతని మంచి హెవీ సైజులో ఉన్నటువంటి రెండు పళ్ళ కోడలు. మరి మార్కెట్లో అయితే ఎర్లీ మార్నింగ్ వ్యాపారం అయితే అయిపోయింది. మరి అమ్మిన వాళ్ళు కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఎవరు వాళ్ళేనా అమ్మింది? మీరేనా? ఎక్కడ మీది? ఎక్కడ? డోన్. ఓకే ఓకేలే. RK కన్నానా గుర్తుపట్టినావు కదా?
లైవ్ చూస్తుంటా ఉండు.
ఓకే ఓకేలే. ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
చంద్రశేఖర్.
చంద్రశేఖర్.
నానేం చేతి మళ్ళా నానే
పట్టుకురా. ఏం చెప్తున్నావు రేటు? ఏం చెప్తున్నానా?
1,20,000 చెప్తున్నా ఆయన.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. 1,20,000.
వస్తా వస్తా.
మరి అలా అడుగుతున్నారు కానీ
అడగను అడగను. అది తెగేది కాదు, ఇనుప బొక్కేనా రాళ్ళ బాయి.
రాళ్ళ కొడుకు మాటలు పెట్టండి పిడుగు అంతే కదా.
అంత సడన్గా తెగదు ఇప్పుడు. అది మనం అంతలో చూస్తాం కదా బిడ్డ.
యాడవాడాలో ఆడ పడతారు వాళ్ళు గుంతల. అది 1,20,000గా చెప్తున్నారు. రేటు విషయానికి వస్తే నేరుగా మాట్లాడుకోవచ్చు. రేట్ అటు ఇటు ఉంటుంది. వ్యాపారం అయితే నడుస్తుంది, అడుగుతున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలనుకుంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి 9908633161 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు నాగన్న గారు మీకు అందుబాటులో ఉంటారు. ముంబైలో పడుతున్నావా? అడుగు, సరిగా అడుగు.
చెప్పు.
చెప్పను బిడ్డ, నాకు రాలే.
చెప్పకుంటే జైలు పెట్టుకో తీసి మలిచి.
ఎవరికైనా పెట్టిస్తా నేను, పట్టుకునేది ఏముంది?
ఆవా
ఎవరికైనా పెడితే చేయలే, నేను పట్టుకుంటున్నా చేయలే.
ఆవు.
ఏమో.
ఇక్కడ ఒక దూళ్ళు ఉన్నాయి, పాల పాల దూళ్ళు. వ్యాపారం అయితే నడుస్తుంది. నమస్తే.
ఎంత చెప్పినాను?
75,000, 75,000 చెప్తున్నారు. సన్న దూళ్ళు, మంచి సలాకులు లాగున్నాయి.
చెప్పాలా బేరం?
ఇదే చెప్పాబా.
అడుగు.
60 రూపాయలు చెప్పే.
నేను అడుగు దాన్ని.
చీ, 10 రూపాయలు తీసి అడుగు.
ఎవరికేమన్నా?
తప్పులు గిప్పులు ఏం లేవంట.
ఆహా, తప్పులు ఇప్పుడు ఏం లేవు.
ఇక ఎవరు?
పోతా 50 ఇయ్యకు. 10 అన్నాయి రూపాయి.
రూపాయి దొరకాలి కదా.
అంతే ఉంటేనే. కానీ
భర్తీ 60కి.
ఆ? 60,000 అంట.
52 అంటే లేదు.
60.
భర్తీ 60.
70 కడుకోపోతా.
ఏ 70 చేయలే.
నేను 60 70 చెప్పి 70కి మళ్ళీ అంతే మళ్ళీ నేను కూడా.
చేయలే.
ఆ.
అన్నదా 30 30 60 పడితే
దాని ఒక 2,000 40 ఆడుతుండ్రు. నేను ఇలా ఒక జత అయితే అమ్ముతా ఏమని చెప్తున్నా.
చెప్పు.
ఆ? చెప్తున్నా.
తెలుసు వాళ్ళకి మొత్తం.
అవునాయనా? చెప్పు.
పడిమడి.
ఆ. ఏం కాకుండా నాయన నీ సొత్తు నీ ఇష్టం నాయన, నేను నీకు ఇస్తాను నాయన ఏమన్నా?
పైసలు నీతో ఉంటాయి, ఆయన ఎద్దులు ఆయనతో ఉంటాయి దుళ్ళు.
నాయన గడమ 1,30,000 అవి తీసుకోమలా, గడమైన 1,30,000 తీసుకోమలా అవి.
రెండుకి పట్టు.
ఆ?
62, 62,000 అంటున్నాడు, 62,000 అంటున్నాడు. మరి ఆయన వచ్చేసి 70,000, 8,000 అయితే డిఫరెంట్ ఉంది. మొత్తానికి ఈ విధంగా ఉన్నాయి దుళ్ళు. ఒకటి బాగుంది కాబట్టి ఒకదాన్ని ఎక్కువ అడుగుతారు.
62, 62. చలో. నీ గుడ్డ ఎంత రూపాయి?
2,000కి అయిందా? ఆడితేనే ఇస్తలే పువ్వు అన్ని 2,000కి ఇస్తారా?
రెండు 62.
70,000 అన్న, 500 తక్కువ పట్టుకుంటా. సరే వదిలేనాయనా. చిన్న పెద్ద ఎందుకుంటే, చిన్న పెద్ద ఎందుకుంటే దాని లేకుండా 80,000 అమ్ముతా కదా. నేనే పట్టుకుంటే.
వ్యాపారం ఏ విధంగా నడిచింది చూశారు కదా. మరి ఒకసారి అయితే నెంబర్ ఇప్పించుకునే ప్రయత్నం చేద్దాం మనం. ఒకసారి నెంబర్ చెప్పినది.
అన్న 970 40 456 22.
970 40 456 22. Okay okay. దూళ్ళు అయితే బాగున్నాయి. ఒకదాన్ని ఎక్కువ అడుగుతున్నారు కదా?
దాన్ని ఒకదాని అడుగుతారు, 2,000 40,000 అంటారు.
దీన్ని ఒక్కదాన్నే అడుగుతున్నారంట ఎక్కువ. మనకి దూడ బాగుంది కాబట్టి ఎక్కువ అడుగుతున్నారు. Okay okay. Single అడిగినా ఇస్తావా మళ్ళీ?
ఇస్తా దాన్ని, ఒకటైనా ఇస్తా దాన్ని.
Okay okay.
వాళ్ళు 40 అడుగుతారు.
4,000 తేడా ఉంది కదా. 42 అన్న చెప్పిండు, వాళ్ళు 38 అడుగుతున్నారంట ఒకదాన్ని.